ఉద్యోగ జేఏసీ రులక్, ఉద్యోగుల అల్టిమేటంతో ప్రభుత్వంలో వణుకు, భవిష్యత్తు కార్యాచరణపై అధికార వర్గాల ఆరా, సంఘ నేతలపై ఇంటెలిజెన్స్ వర్గాల నిఘా, సర్కారు తీరుపై రగులుతున్న ఎంప్లాయీస్, మరో పోరాటానికి సిద్ధం కానున్న సంఘాలు. నేను మొన్ననే చెప్పిన, ఇది ఎట్లుంటది అంటే తెలంగాణ ఉద్యమానికి మరొక, తెలంగాణలో మరో ఉద్యమానికి నాంది. ఇది మొదటి మెట్టుగా నేను పరిగణించబడుతుంది. ఎందుకు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోవడానికి ఇది ఒక దారుణమైన మెట్టు. ఇది ఏంది అంటే మీరు అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు మెట్లు ఉంటాయి కదా, ఆ మెట్లు ఎక్కి మనం ఎంత ఆ దేవుడు అక్కడికి వెళ్ళి కూర్చున్నాడు అనేది ఆ చరిత్రలో ఎట్లుంటుందో, ఈ తెలంగాణలో మళ్ళీ దేవుడు లాంటి ఒక అద్భుతమైన పరిపాలన కేసీఆర్ రూపంలో రాబోతున్నది. ప్రొఫెసర్ జయశంకర్ గారు చెప్పినట్టు వచ్చిన తెలంగాణలో మరో ఉద్యమం అవసరము అంటే ఇగో నాంది వలిపీలు, ఉద్యోగ జేఏసీ నాంది వలికింది ఇక్కడ. వీళ్ళ వీళ్ళ మీద ఘోరం వీళ్ళు వీళ్ళు నిన్న అల్టిమేట్ ఉద్యోగ సంఘాలు ఎవరెవరు ఏర్పాటు చేసిళ్ళు, వాళ్ళు ఎవరి, వాళ్ళ చరిత్ర ఏంది ఆరాధీయమని ముఖ్యమంత్రి గారు చెప్పిరట. చెప్పి వాళ్ళ మీద ఇంటెలిజెన్స్ నిగా, ఆ నిగా, ఈ నిగా, అన్ను మశానం అన్ని నిఘాలు పెట్టేసిరట. ఇక తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోరు. ఇక రుణమాఫీలో రైతులకు ద్రోహం జరిగింది. రెండు లక్షల వరకు మాఫీ చేస్తానన్న సీఎం రేవంత్ ఇంతవరకు పూర్తి చేయలేదు. ఎంపీ బలరాం నాయక్ వ్యాఖ్యలు అంటూ కూడా చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. మొత్తానికి కాంగ్రెస్ సముద్రం. అది ఏమైనా ఇట్లా నీతి నిజాయితీ ఇట్లా మాట్లాడాలి. వెరీ గుడ్, బలరాం నాయక్ గారిని అప్రిషియేట్ చేయాలి, ఎందుకంటే అద్భుతం మాట్లాడింది ఆయన. రుణమాఫీలో రైతులకు ద్రోహం జరిగింది. రెండు లక్షల వరకు మాఫీ చేస్తానన్న సీఎం రేవంత్ ఇంతవరకు రుణమాఫీ పూర్తి చేయలేదు. అధ్యక్ష పదవి ఇయ్యలేదు కనుక ఇది ఇట్లా ఇట్లా స్వరం మారింది అన్నట్టు. మీకు అర్థం కాదు అసలు విషయం అదన్నా.